ఉమ్.
ఫస్ట్ మనం కైమాని ఇలా నీట్గా శుభ్రం చేసి పెట్టుకోవాలి. చిన్న సాల్ట్, పసుపు అన్నీ వేసి మూడు నాలుగు సార్లు కడగాలి.
ఎన్నిసార్లు కడగాల? ఒక మూడు నాలుగు సార్లు కడగాల?
తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఓ మూడు చెంచాలు వేసుకోండి. తర్వాత నేనైతే కారం వేసుకుంటున్నాను.
అర కేజీ కైమాలక ఇవన్నీ?
అర కేజీ కైమా తీసుకున్నాను నేనైతే.
ఉమ్,
సో నేను సాల్ట్ వేసుకుంటున్నాను ఇప్పుడు. ఒక table spoon table spoon salt.
ఉమ్,
తర్వాత ఒక చెంచా పసుపు.
ఉమ్.
నేను ఇప్పుడు మటన్ మసాలా వేసుకుంటున్నాను, మనకి స్టోర్స్లో దొరుకుతాయి కదా అవి. సో నేను అనుకున్నాక ఒకసారి కలిపేసుకుంటాను మంచిగా కైమా అంతటికి పట్టేలాగా. చూసారా, ఇలా మొత్తం మంచిగా కలిపేసుకోవాలి మనం. కలిపేసుకొని ఒక వన్ అవర్ అయినా పక్కన పెట్టుకున్నారనుకోండి, మంచిగా మ్యారినేషన్ అయ్యి టేస్ట్ అయితే మంచిగా వస్తుంది.
ఆ.
బాండి వేడెక్కాక మనమైతే ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాము.
ఎన్ని spoons oil?
Four tablespoons వేసాను.
ఉమ్.
నేను ఒక టూ ఆనియన్స్ కట్ చేసుకున్నాను, రెండు ఉల్లిపాయల వరకు. సో అవి వేసుకుంటున్నాను నేనైతే.
మనకి ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మంచిగా మనకు బ్రౌన్ కలర్ రావాలి. అప్పుడు ఆనియన్ బ్రౌన్ కలర్లోకి వస్తే మనకి మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. చూసారా, మనకి మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడైతే మనం వెల్లుల్లిపాయలు ఒక త్రీ చిల్లీస్ వేసుకుంటున్నాం. సో వెల్లుల్లిపాయలు ఇంకా గ్రీన్ చిల్లీ వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఎందుకు వేసాను అనుకుంటున్నారా? వెల్లుల్లిపాయలు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది మనకి. అవి మగ్గి తిన్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. సో అవి కొంచెం ఇది వేసాక నేనైతే ఒక టూ టమాటోస్ వేసుకుంటున్నాను. చిన్న టమాటోస్, పెద్దవైతే మీరు ఒకటి వేసుకోండి, నేను చిన్నవి వేసాను కాబట్టి రెండు వేసుకున్నాను. సో చూసారా, మనకి టమాటోస్ కూడా మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు నేను ఇది వన్ అవర్ కిందట నేను మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాను మీట్ ఇది కైమా. సో ఇప్పుడైతే మనం ఇది ఇందులో వేసేసుకుందాం. ఓకే, ఒకసారి అన్నీ కలిసేలాగా కలిపేసుకుందాం. కాసేపు దీన్ని అయితే ఇలా మగ్గనిద్దాం, మూత పెట్టేద్దాం. సో నేనైతే ఒకసారి మూత తీసాను. చూసారా, మనకి మంచిగా మగ్గుతుంది కైమా. ఇలానే కాసేపు మగ్గించుకుందాం. మనకి ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది సైడ్కి ఇలా చేరిపోయింది. సో ఇప్పుడు మనకి ఇది మంచిగా కొంచెం కుక్ అయిందనమాట. ఇప్పుడు మనం ఇందులోని వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఒక one and half glass water add చేసుకున్నాను నేనైతే. కైమా కదా మనకు మంచి కుక్ అవుతుంది. ఈ స్టేజ్లో మనకి ఉప్పు కారాలన్నీ సరిపోయలేదు, ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను వాటర్ వేసాను కదా, మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి మీకు లేత కైమా అనుకోండి ఓ మూడు నాలుగు విజల్లు వేసుకోండి, ముదరదనుకో ఒక ఆరు విజల్లు అలా వేసుకోండి. నేనైతే ఇప్పుడు మూత పెట్టేసి విజల్ పెట్టేశాను. చేసి చూద్దాం ఇప్పుడు ఎలాగుందో చూద్దాం. ఇదైతే కొద్దిగా వాటర్లా ఉంది కదా, కొద్దిగా మనం ఇచ్చేద్దాం. మన ఆయిల్ తక్కువ వేసినా కూడా చూసారా మనకి ఆయిల్ అనేది ఎలాగిదైపోయింది, ఇందులో కొవ్వు ఉంటుంది కదా, అది మనకి కరిగిపోతుంది. నేను కొంచెం ముద్దగా చేసుకోవాలనుకుంటున్నాను, అందుకే నేను మగ్గించుకుంటున్నాను. లేదు మీకు ఇలా కావాలనుకుంటే మీరు ఇలా ఉంచేసుకోవచ్చు.
బా మంచి స్మెల్ వస్తుంది.
స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూసి మాకైతే కామెంట్ బాక్స్లో మీకైతే కర్రీ ఎలా వచ్చిందో మాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీరు ఎక్కడి నుంచి మా ఈ వీడియోని చూస్తున్నారో మాకు కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాదైతే వైజాగ్.
మీరు కూడా ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేస్తే మాకు కూడా తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా దింపేసుకోవడమేనా?
వావ్, చూసారు ఇందాక కొంచెం వాటర్ వాటర్గా ఉండేది కదా, ఇప్పుడు మనకి ఇది పర్ఫెక్ట్గా ఇక ముద్దగా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు మనమైతే దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.